హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్యోతి. నేనైతే శ్రీకూర్మం టెంపుల్కి వచ్చానండి. ఈ శ్రీకూర్మం టెంపుల్ ఎక్కడుందంటే శ్రీకాకుళం డిస్టిక్లో ఉందండి. శ్రీకాకుళం నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది శ్రీకూర్మం టెంపుల్ అనేది. నరసింహస్వామి అవతారమే శ్రీకూర్మం అనమాట. శ్రీకూర్మం అంటే తాబేలు అవతారం అండి. ఇక్కడ తాబేలు అనేవి నీళ్ళు లేకుండా నడుస్తాయండి. చూడండి, ఇక్కడ తాబేలు అనేవి ఇసుకలో నడుస్తున్నాయి. నేనైతే ఎప్పుడు తాబేలు ఇట్లా ఇసుకలో నడవడం చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ శ్రీకూర్మం దగ్గర చూస్తున్నానండి. ఇక్కడ చాలా తాబేళ్ళు ఉన్నాయి. ఇవైతే అన్నీ తింటాయండి. టమోటాలు వేసినా తింటాయి, బర్బాటి బీన్స్ తింటాయి. ఇక్కడ మనము తాబేళ్ళకి ఆహారం తీ ఆహారం ఇవ్వడానికి వాళ్ళు వాళ్ళ దగ్గర మనీ, మన దగ్గర నుంచి మనీ కూడా కలెక్ట్ చేసుకుంటారు. మనం డోనర్స్గా ఇవ్వాలన్నా తాబేళ్ళకి ఫుడ్ కోసం డోన్ డొనేట్ చేయొచ్చండి మనీని. ఇక్కడ చూడండి, ఆ తాబేల్స్ చూడండి ఎంత బాగున్నాయో. అవి పైన చర్మం అనేది ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా అవి ఒకదాని దగ్గర ఒక్కొక్కటి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మాకైతే లోపలికి వెళ్ళడానికి అలో లేదండి, అందుకే బయట ఇక్కడ గ్రిల్ వేశారు. గ్రిల్ దగ్గర నుంచి చూశాను. మీకు సరిగా కనిపించకపోతే ఏమనుకోవద్దండి. ఇవైతే టమోటాలు తింటున్నాయి, బీన్స్ తింటున్నాయి, ఇంకా ఆకుకూరలు తింటున్నాయి. ఇంకా చిన్న చిన్న తాబేళ్ళు ఉన్నాయండి. ఇంకా ముందరికి వెళ్తే చిన్న చిన్న తాబేళ్ళు ఉన్నాయి. చాలా బాగుందండి చూడడానికి వ్యూ అయితే. ఇక్కడ బయట అయితే కోనేరు ఉంటుందండి. ఈ కోనేరులో ఎప్పుడు వాటర్ ఉంటాయండి. చాలా ఓల్డ్ టెంపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి friends. Thank thank you friends.